గుంటూరు నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. నందివెలుగు రోడ్లో నిలిచిపోయిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెమ్మసానితో పాటు MLA Naseer, mayor Kovelamudi Ravindra, deputy mayor Sajeela, commissioner Puli Srinivasulu, కూటమి నాయకులు వడ్రాణం హరిబాబు, గాదె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. 2014లో ఆర్ఓబీ పనులను టీడీపీ ప్రభుత్వం ప్రారంభిస్తే గత ప్రభుత్వం నిధులు కేటాయించకుండా పనులను ఆపివేసిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని విమర్శించారు. కేంద్రంతో చర్చించి నిధులకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టినట్లు చెప్పారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాగానే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం పేరుని పెడతామని తెలిపారు. రాబోయే 8 నెలల్లో బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితమిస్తామని ఎమ్మెల్యే నసీర్ వెల్లడించారు.
దాఖలాలు లేవు. అదేవిధంగా మీరు చూస్తూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి గంజాయి విచ్చలవిడితనం, రౌడీయిజం, చీప్ లిక్కర్ ఇవన్నీ చేసి 11 సీట్లు ఇస్తే ఏదో తప్పు చేసాము, మనం ఇంత ఎందుకు ఓడించారని తెలుసుకొని మార్చుకోకుండా మళ్ళీ రప్ప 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 అనుకుంటా వచ్చారు. ఆ రప్ప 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 చేసే మీకు 11 సీట్లు ఇచ్చారు. నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, మీ పిల్లలు ఒక రౌడీగానో, ఒక గంజాయి అమ్మేవాడిగానో, లేకపోతే రప్ప రప్ప సంస్కృతిలో పెరగాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. నేను కానీ ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు రాష్ట్రం గర్వించే విధంగా, దేశం గర్వించే విధంగా, రాజ్యాంగం గర్వించే విధంగా ప్రజల మన్ననలు పొందాలనుకుంటారు. కానీ ఇలా రౌడీ సమాజంలోకి వెళ్ళాలని ఎవరు అనుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే అలాంటి భాషను కానీ అలాంటి సంస్కృతిని
కూడా తెలుసు. చాలా గుంటూరు నగరంలో మరొకటి మనందరికీ తెలిసినటువంటి బీసీ హాస్టల్. గత 5 సంవత్సరాల్లో ఆ హాస్టల్ని 2014-19లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో దాదాపు 3.5 కోట్ల రూపాయలతో హాస్టల్ పని జరిగిన తర్వాత గత ప్రభుత్వంలో కోడిగుడ్డు సత్రం అంటాం, పూర్తిగా దాన్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితులు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 100 రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అలాగే మాలాంటి యువకులు రాజకీయాల్లో వచ్చి శాసనసభ్యులైనటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు దశానిర్దేశం చేస్తూ ప్రజలకు జవాబుదారీతనంతో ఉండాలి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా అర్థం చేసుకొని మన ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడాలనేటువంటి మాటని ప్రతినిత్యం మాకు చెప్తూ మాకు మార్గదర్శకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గుంటూరు నగరాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి పూర్తిగా మేము అకుంఠిత దీక్షతో పనిచేస్తామని చెప్పి, అలాగే ఈ కార్యక్రమంలో ప్రతిరోజు నాకు కార్యకర్తలు కానీ మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు కూటమి నాయకులందరూ కూడా ప్రజాక్షేత్రంలో ఉండి నిత్యం కూడా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. స్థానిక ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం, ఈ రోజు మన కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా 6 వాగ్దానాలు అయితే సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా.